విశ్వసిస్తున్నాం. ఇప్పుడు ప్రస్తుతం ఇక్కడికి రావడానికి కారణం ఏంటంటే, ఈ కుటుంబానికి రెండు కోట్ల రూపాయలు మా తరపు నుంచి, అనగా అల్లు అర్జున్ తరపు నుంచి కోటి రూపాయలు, నిర్మాతలు శ్రీ రవి గారు, నవీన్ గారు కలిపి ఒక యాభై లక్షలు మైత్రి తరపున, ఇంకొక యాభై లక్షలు సుకుమార్ గారు సుకుమార్ గారు ఆయనే వచ్చి రా వచ్చి ఉండాలి, వారి అన్నయ్య గారు అబ్బాయి అశోక్ వచ్చున్నారు.
వాళ్ళ అన్నయ్య గారు అబ్బాయి
ఆ సుకుమార్ గారు విదేశాల్లో ఉన్నారు, ఆయన రాలేకపోయారు. ఇదంతా కలిపి రెండు కోట్ల రూపాయలు కుటుంబానికి అప్పచెప్పమని చెప్పి మన ఎఫ్డిసి చైర్మన్ రాజుగారిని రిక్వెస్ట్ చేస్తూ ఆ డబ్బుని వారికి రాజుగారికి అందజేసి వారి కుటుంబానికి అందజేయమని చెప్తున్నాను. నేనే ప్రత్యేకంగా అందజేయొచ్చు అనేది ఏదన్నా అనిపిస్తే అది లీగల్గా ఇలాగే చేయమన్నారు. ప్రభుత్వ ప్రతినిధి అయిన ఎఫ్డిసి చైర్మన్ రాజుగారి ద్వారా ఇప్పిస్తే మంచిది అని మా లీగల్ డిపార్ట్మెంట్ చెప్పారు. ఇది కోటి రూపాయలు, ఇది ఇది యాభై లక్షల రూపాయలు.
దాష్
మైత్రిది మైత్రిది రెండు రోజుల క్రితమే మైత్రిది కూడా ఇచ్చున్నారు.
సరే, ఇస్తున్నట్లుగా పిక్ అంతే, ఆడియో మాత్రం అక్కడ.
రైట్ రైట్
ఇలా సార్, ఇలా ఇలా నేమ్ నేమ్ కింద దాన్ని
చెక్ తీయమ చెక్ తీయమంటారా?
చెక్కు వద్దు, అవసరం
తీయొచ్చు. చెక్ తీయండి, చెక్ తీయండి, చెక్ తీయండి.
అవసరం అవసరం లేదా అవసరం.
ఓకే, చెక్ ఉంటే బెటర్, చెక్ ఉంటే బెటర్.
ఓకే అమ్మా.
పట్టుకో.
రెండు చెప్పారు కదా.
అపార్ట్ ఫ్రమ్ this మనం పార్టీ ఇచ్చాం, అది అవసరం లేదు.
అవసరం.
ఓకే.